హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సెంటిల్కి మెట్లు ఎంత అవుతాయి, మెటీరియల్ ఎంత పట్టిద్ది, ఎన్ని మెట్లు వస్తాయి, దాని గురించి నేను చెప్తాను. మేము కింద ఇల్లు రీమోడలింగ్ చేపిస్తున్నాం, పైన ఇల్లు కట్టేస్తున్నాం. అయితే కింద నుంచి ఫస్ట్ ఫ్లోరుకి మెట్లు వేసారు, ఫస్ట్ కింద వేసారు, తర్వాత పైన వేసారు. ఈ మెట్లు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ దాకా పద్దెనిమిది మెట్లు పట్టినాయి. ఈ మెట్లకి మెట్లు పది అడుగులు హైటు, నాలుగు అడుగులు రౌండ్, నాలుగున్నర అడుగులు సుమారుగా వచ్చింది. చూడండి, నేను ఇట్లా పెట్టించాను. మళ్ళీ ఇటు నుంచి మనం పైకి వెళ్దాం. మళ్ళీ పైన వచ్చేసి పదమూడు మెట్లు వచ్చినాయి ఈ స్టెప్తో కాకుండా. ఈ మెట్లు స్టెప్ చూసారా, కిందేమో ఏడు అంగుళాలు పెట్టాడు, పైకి వచ్చేసి రౌండ్ తిరగటానికి ఇబ్బంది అవుతుందని ఇప్పుడు మాకు ఎంట్రన్స్ ఇలా వచ్చేసి ఇలా రావాలి, అటు వెళ్ళకూడదు మళ్ళీ ఎంట్రన్స్. దానికోసం తొమ్మిది అంగుళాలు పెట్టాడు పైన మెట్టుకు మెట్టుకు గ్యాప్, కిందేమో ఏడు అంగుళాలు పెట్టాడు. ఇది దీంట్లో మళ్ళీ గ్రేడ్ కూడా ఉండిద్ది. చూసారా, ఈ పైపుకి బ్లూ మార్క్ వచ్చింది చూసారా, ఇది అనేది మీడియము. దీంట్లో మళ్ళీ రెడ్ ఉంటే హెవీ, గ్రీనో బ్లాక్ ఉంటే వే ఇంకా మరీ తక్కువనే అర్థం, థిక్నెస్ అనమాట. బాగా తక్కువగా చేసేవాళ్ళు ఇంకా ఈ బ్లూ కాకుండా గ్రీన్ కానీ బ్లాక్ కానీ వేస్తారు. ఇది తక్కువ బ్లూ ఉందంటే ఓకే పర్వాలేదు అని అర్థం, మనకి ఎక్కువ కాలం వస్తుంది. జిఏ వెల్డింగ్ కూడా బాగా గట్టిగానే చేశారు. ఇంకా రెడ్ అంటే తిరుగుండదు, బాగా మందందనమాట. సపోర్ట్లు కూడా నేను దగ్గరుండి వేయించాను, చూశారు కదా. ఇగో ఈడ ఒక సపోర్టు, మళ్ళీ ఈడ ఒక సపోర్టు, ఆడ ఒక సపోర్టు, ఆ మెట్లకి రెండు సపోర్ట్లు. ఇక్కడ ఈ మెట్టు కాకుండా పద్దెనిమిది మెట్లు, పైన ఆ మెట్టు కాకుండా పదమూడు మెట్లు వచ్చినాయి. ఈ చుట్టూరు రైలింగ్ ఉంది కదా, రైలింగ్ కింద పైపులు ఉన్నాయి కదా, ఈ డిజైన్ అనమాట. ఈ కింద మాకు వరాలు ఉన్నాయి, ఈ వరాల మీద పడకుండా మనం ఇట్లా హ్యాంగ్లర్లు పెట్టించాం. చివరిదాకా హ్యాంగ్లర్ ఇదంటే వరం, ఇది కింద ఏడు అడుగులు వరము, మనం దాని మీద పడకుండా యాంగిలర్లు ఇట్లా లోపలికి పెట్టించాం. ఒకటి ఏంటంటే మెట్లు చేసేవాళ్ళు గట్టోళ్ళు అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు చేసేసి వెళ్ళిపోతారు, ఫ్యూచర్లో మీరే ఇబ్బంది పడాలి. వెల్డింగ్లు కూడా మీ దగ్గరుండి చూసుకోవాలి. సగం చేసి ఇదిగో ఇక్కడ చూసారా, ఇక్కడ వెల్డింగ్ పడలా, ఇక్కడ వెల్డింగ్ పడలా.
ఇటు చేశాడు, మళ్ళీ ఇటు చేశాడు, ఇటు ఇదిగో ఇక్కడ ఒక టాకానే వేసాడు. ఏంటంటే వాళ్ళు చేసేసి వెళ్ళిపోతారు, ఇబ్బంది పడేది ఎవరు? మనం. ఇప్పుడు ఉన్నోడు ఎప్పుడైనా పిలిపించి చేయించుకుంటాడు, కానీ లేనోడు ఒకసారి బాగా చేయించాలనుకుంటారు. అందుకని మనం తెలిసిన వాళ్ళని ప్రిఫర్ చేస్తే మంచిది. అర్థమైందా? ఈ రౌండ్ మెట్ల కోసం మేము చాలా సెర్చ్ చేసాం, చాలా బాగా చేయాలి, తక్కువలో చేయాలి. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఏమనుకుంటారు, తక్కువలో నీట్గా చేయాలి అనుకుంటారు. ఇలాంటి వాళ్ళ కోసం నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చేశాను, చూశాను, వీడియోస్ చూసి చాలా వీడియోస్ చూశాను. నాకు ఏ వీడియో అంత వివరంగా చెప్పాల. ఈ రౌండ్ అయినా కానీ, కింద హైట్ అయినా కానీ, ఎంత మెటీరియల్ పడిద్ది, మేము ఇదంతా కాంట్రాక్ట్ ఇచ్చాం. కొంతమంది కిలోలు లెక్క అంటున్నారు. ఇప్పుడు రెండు వేల పది రెండు వేల ఇరవై నాలుగు ఇది ఆగస్టు ఇరవై రెండో తారీఖు నేను షూట్ చేస్తున్నాను. ఇది చేపించి ఒక రెండు నెలలు అవుతుంది. ఎవరు కూడా ఈ మధ్యకాలంలో కాంట్రాక్ట్లు అయితే చేయట్లేదు. అదే కూలీకి కిలో లెక్క అయితే చేయట్లేదు, కాంట్రాక్ట్ లెక్కే. కింద చేయడానికి ముప్పై వేలు, పైన చేయడానికి ముప్పై వేలు, రెండు కలిపి అరవై వేలు తీసుకున్నారు. మొత్తం వాళ్ళే, మనకి ఏం సంబంధం లేదు. కాకపోతే దగ్గరుండి జాగ్రత్త చేపియాలి, మనం చేసిన పని అదే. అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వెల్డింగ్కి మాకు బాగా చేశారు ఇక్కడ, కొంచెం అక్కడక్కడనే కానీ మిగతా అన్ని బాగానే చేశారు. మీకు వెల్డింగ్ చేయాల్సి ఉంటే రౌండ్ మెట్లు కామెంట్లో నెంబర్ పెట్టమంటే పెడతాను, మీరు కన్సల్ట్ అవ్వండి. మాది గుంటూరు, గుంటూరు నరసరావుపేట, సత్తెనపల్లి చుట్టుపక్కల ఎక్కడికైనా వాళ్ళు వచ్చి చేస్తారు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నెంబర్ పెడతాను.